Hello hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి దివానీలో పని ఎలా ఉంటుంది, దివానీలో పని చేసే జీతం ఇస్తారు, చాయ్ కవ్ ఎలా చేస్తారు, దివానియా ఎలా క్లీన్ చేసుకుంటారు అని అయితే చూపించా. కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. పూర్తి వరకు అయితే చూడండి వీడియో, ఒక లైక్ అయితే వేసుకోండి వీడియోకి అయితే. ఇక్కడ వచ్చేసి చాయ్ గవ్వ చేయాలి. ఇక్కడ ఇదంతా దివానీ క్లీన్ చేయాలి. ఇప్పుడు రాత్రిపూట అంతా వేసి పెడతారు చూడు, మాదిరి గ్లాసులు ఇవన్నీ వేసి పెడతారు. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలా, మిషన్ కొట్టాలి. ఇక్కడ ఎలా క్లీన్ చేస్తాం చూడండి మీరే. ఇప్పుడు మొత్తం రాత్రిపూట అంతా వేసి పెడతారు కాబట్టి తీసేయాలి మొత్తం. ఇవన్నీ మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేయాలి ఇప్పుడు బాగా నీట్గా. జిబాలా బయట ఉంటుంది, జిబాలలో బయట వేసి ఈ గ్లాసులు వచ్చేసి రాత్రిపూట కడిగేసి నీళ్ళలో వేసి పెట్టచ్చా. ఇప్పుడైతే మంట అయితే వేసాము. మంట అయితే స్టార్ట్ చేసి గవ్వ అయితే నీళ్ళు పోసి పెట్టినాము. హీట్ అవుతున్నాయి. మామూలుగా హీట్ అయ్యేదానికి అది ఉంటుంది అనుకో. ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి చిన్నగా గ్యాస్ మీద చేసేస్తాను. తర్వాత వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా కావాలంటే నీళ్ళు దాంట్లో హీట్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వచ్చేసి ఒకటి గవ్వ, ఒకటి చాయ్, ఒకటి అదే ఉంటాయి కదా, చూపిస్తాను ప్రతి ఒక్కటి కూడా మీకు. చక్కెర ఒకటి, అవన్నీ. ఇది వచ్చేసి గవ్వ, ఇది కొత్త గవ్వ ఇది. ఇంకా అవన్నీ వచ్చేసి తినడానికి ఇవి. ఇంకా వచ్చేసి నీళ్ళు, ఫ్రిడ్జ్ నీళ్ళు, ఫ్రిడ్జ్ ఉంటుంది కింద, ప్లస్ కూల్ కూడా అవుతాయి వాటర్. దీంట్లో కూడా వాడేది కూడా అవే, ఈ చాయ్ గవ్వలకి కూడా వాడేవే. ఆ బాటిల్ వచ్చేసి కొనుక్కొస్తారు. అది కువైట్కి కొత్తగా వచ్చారనుకో జీతాలు ఎలా ఉంటాయంటే, స్టార్టింగ్ వచ్చి దివానీలకైతే 100 దినాలు ఉంటాయి. కొందరికైతే 110 కూడా ఉండొచ్చు. ఇప్పుడు జరిగేది మాత్రం 100 దినాలు అయితే జరుగుతుంది దివానీలో పనికి. దివానీ పని కష్టంగా ఉంటుందంటే కష్టము ఏం పెద్దగా ఉండదు, కానీ కొంచెం మామూలుగా ఉంటుంది. ఓపిక ఉండాలి. ఓపిక ఎట్టా ఓపిక అంటే, వీళ్ళు సాయంత్రం 6 కనంగా వచ్చారు, 6కు 5కు వచ్చారు. శుక్రవారం అయితే 2కే వచ్చారు. 2కే వచ్చి కూర్చుంటారు, నైటు 2 దాకా ఉంటారు. అలా ఉంటారు దివానీల పని. కొందరికి ఏందిరా అంటే 6, 7కి వచ్చారు సాయంత్రము, నైట్ 12 కల్లా పోతారు. అలా ఉండిందంటే దివానీలు చాలా సులభంగా ఉంటుంది. ఇంకా కొన్ని దివానీలు ఎట్టుంటుందంటే ఇది సీసాలు ఉంటాయి కదా తాగేటి, అవి అయితే ఎక్కువ తాగుతూ ఉంటారు. అవి పెట్టాలంటే చాలా అంటే చాలా కష్టం. అయ్యి బొగ్గులు మంటేయాలా, ఆ సీసాలు బిగియాలా, అది చాలా పని ఉంటుంది అది. ఇంకా ఎప్పుడైనా కానీ కువైట్కి వచ్చేప్పుడు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అలా వచ్చినారంటే కనుక చాలా అంటే చాలా బెటరు. ఎందుకంటే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆడ మనకు పని తెలిసి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పని తెలిసి ఉంటుంది, చెప్తారు మనకు ఆ పని ఇలా ఉంటుంది, ఈ పని ఎలా ఉంటుంది అని చెప్పి చెప్తారు వాళ్ళు బాగా మనకు అప్పుడే. అదే మీకు తెలియకుండా వచ్చినారనుకో ఆడ పని ఎట్టుంటుందో తెలీదు, మనుషులు ఎట్టుంటారో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆట అటు ఉంటాయి. అందుకు తెలిసిన వాళ్ళు ద్వారా వచ్చినారంటే కనుక తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ముందుగానే ఆడనే, అక్కడికైతే బాగుంటుంది నా అభిప్రాయం అది. ఇంకపోతే నేను వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే 10:02 అయింది కరెక్ట్గా. మార్నింగ్ 10:02. ఇప్పుడు నుంచి కూర్చున్నా అంటే సాయంత్రం 7-8 దాకా ఉంటాయి అట్నే. ఇలా హెయిల్ అయితే వేసుకోవాలా. హెయిల్ అంటే ఇవి వాటి పేరు నాకు గుర్తుకు రాలేదు. యాలకబుడ్డలు ఉంటాం కదా మనం, అవి వచ్చేసి అవి వేసుకోవాలా. అవి వేసుకున్న తర్వాత గవ్వ అయితే వేసుకోవాలా పక్కకు దింపుకొని. ఆడనే పెట్టి పోసామనుకో బుస్సని పైకి వస్తుంది. ఒక 3 చెంచాలు దీంతో పోసుకోవాలి. తర్వాత వచ్చేసి మంట పెట్టినామంటే కనుక ఉడుకుతుంది. ఉడికి ఉడికి 10 నిమిషాలు అయితే ఉడకాలి. అది 10 నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన అయితే పెట్టుకొని దీంట్లో అయితే పోసుకోవాలి. చూడు పొంగు అయితే ఎట్లా వస్తుంది పుసపుసమని. అటు వచ్చినప్పుడు తిప్పి మళ్ళీ ఆడనే పెడితే కిందికి పోతుంది. గవ్వ అయితే అవుతా ఉంటుందని చెప్పి ఇంకా క్లీన్ అయితే చేయాలి. అది మిషన్ అయితే ఉంటుంది, ఒక మిషన్తో, ఆ మిషన్తో అయితే చేయాలి. మిషన్ వచ్చేసి పని మనిషి ఎత్తుకుపోయింది. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇది తిన్నాక చేతులు కడుక్కుంటారు, అది ఇంకా బాత్రూమ్. అది ఇది మొత్తానికి దివానీ. ఇది మాది, మా బాబా ఉండే దివానీ ఇది. ఇవి వచ్చేసి మొత్తం సోపులాకి చూసేదానికి ఊరక షోకేస్ మాదిరి. ఈ చాయ్ చేసుకునేదానికి, ఇవన్నీ గవ్వ పోసుకునేదానికి, చూడడానికి అంతే. ఇవి ఇంకా టీవీ ఇది. ఇంకా తర్వాత వచ్చేసి గవ్వ అయిపోయిన తర్వాత ఇలా పక్కన పెట్టుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఈ రాయిని అయితే ఆడ పెట్టుకోవాలి. ఈ రాయిని వచ్చేసి దీని మీద పెట్టుకున్నామంటే కన్నా హీట్ అవుతూ ఉంటుంది. మంట పెట్టేసామంటే అవుతూ ఉంటుంది, హీట్ అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి 2 నిమిషాల తర్వాత దాంట్లో అయితే పోసుకోవాలి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఉలుగా పోసుకొని ఆడ పెట్టుకున్నామంటే కనుక ఉంటుంది. బాగా హీట్ అయినాక తర్వాత గ్యాస్ తగ్గించే సరిపోతుంది. హీట్ కావాలి, ఇది హీట్ కావాలక. ఇప్పుడు వచ్చేసి చాయ్ అయితే పెడదాం. చాయ్ కాదు కానీ ఇలాంటి లిప్టన్ అయితే ఉంటుంది. లిప్టన్ బ్యాగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి 2 వేసామంటే కన్నా సరిపోతుంది. దాంట్లో 2 అయితే సరిపోతుంది దాంట్లో. ఇలాంటివి ఇలా 2 అయితే పెట్టేసాము. పెట్టేసిన తర్వాత వాటర్ అయితే పోసుకొని దీని మీద వేడి మీద అయితే పెట్టేసి సరిపోతుంది, అంతే. చాయ్ గవ్వ రెడీ అయిపోయింది. మీకు ఇంకా పొళ్ళు ఎట్లుంటాయో చూపిస్తా చూడు. ఇప్పుడు చాయ్ గవ్వ అవన్నీ పొళ్ళు ఎట్లుంటాయో చూపిస్తా. ఇంక ఇది చూడండి, గవ్వలు చాయ్. ఇది వచ్చేసి చాయ్, ఇది వచ్చేసి గవ్వ. ఇది తెల్ల గవ్వ, నల్ల గవ్వ, ఇట్లా కూడా రకాలు ఉంటాయి, చాలా రకాలుగా. ఇది వచ్చేసి మొత్తానికి తెలియదు వీటి పేరు. వీటిని వచ్చేసి యాలకలు, హేల్ అంటారు అరబీలో. మీ మిక్సీ కొడితే ఈ మాదిరి అవుతుంది పొట్టు పొట్టుగా. ఇవి వచ్చేసి చాయ్ గవ్వలు వేసుకునేది. ఇది చాయ్, ఇది ఇవి పౌడర్లు, ఇవి వాటిలో వేసుకునేవి. ఇంకా వచ్చేసి కుంకుమ పువ్వు కూడా వేసుకుంటారు. ఉండదు కదా కుంకుమ పువ్వు, ఈ కుంకుమ పువ్వు కూడా వేసుకుంటారు దాంట్లో.
చూసినారు కదా ఫ్రెండ్స్ వీడియో, దివానీలో పని ఎలా ఉంటుందో. దివానీలో పని ఆ మాదిరి ఉంటుంది, చాయ్ గవ్వ చేసే పని. ఇప్పుడు నేను చేసినా కదా, అదంతా కూడా దివానీలో పనికి వచ్చినారంటే ఆ పని మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు చాయ్ గవ్వలు కూడా పోసి చూపించా ఎట్లా వచ్చింటుందో చూడండి మీరే. ఇప్పుడు వచ్చేసి గవ్వ చాయ్ అయితే పోసి చూపించా చూడండి, అయింటుంది. ఇది వచ్చేసి గవ్వ, ఇది వచ్చేసి చాయ్. ఇది ఈ మాదిరి వస్తాయి బా లాస్ట్కి అయిపోతే. ఎత్తుకొని పోయి వాళ్ళు ఆడ కూర్చోంటే ఆడ ఇచ్చేసేయాల, వాళ్ళు ఆడ కూర్చోంటే ఆడేయాల.